స్వామీజీలతో హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనాన్ని సెప్టెంబర్ 14వ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహిస్తున్నట్లు forum for Hindu lawyers intellectuals coordinator G Srikrishna Kumar వెల్లడించారు. పలువురు స్వామీజీలు, న్యాయవాదులు హాజరవుతారన్నారు.
The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని 150 బార్ అసోసియేషన్ల నుంచి 1500 మంది న్యాయవాదులతో పాటు ధర్మాన్ని కాపాడేందుకు కృషి చేస్తున్న స్వామీజీలు కూడా పెద్ద ఎత్తున హాజరవుతారని వివరించారు. స్వామీజీలపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టి ఆస్తుల పరిరక్షణ, ధర్మ పరిరక్షణ చేయడానికి కృషి చేస్తామన్నారు. అభయ హిందూ సేవా వ్యవస్థాపకుడు రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ ధర్మం కోసం పనిచేసే న్యాయవాదులు దైవం, దేశం కోసం పనిచేయడానికి ముందుకు రావాలన్నారు. ధర్మ, దేశ వ్యతిరేకతకు పాల్పడుతున్న వారిని ప్రశ్నిస్తామన్నారు. సమావేశంలో ఆంజనేయులు, కె రవిశంకర్, అమృత తదితరులు పాల్గొన్నారు.
లేకపోవడమో కొరవడడం వలన సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం, దేశం కోసం, ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి, వినియోగింప చేయాలి అనేదే ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు, న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి, కొన్నిట్లో మంచిగా, కొన్నిట్లో చెడుగా, కొన్నిట్లో మిశ్రమంగా. కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది. కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటిది. ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం. కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు, న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు. కానీ చాలామందికి చెయ్యాలనున్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వలన సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటిదే ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి ప్రయత్నము, ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే దేశం విచ్ఛిన్నకరణ పరిస్థితుల్లో నెట్టవేయబడుతూ ఉంది. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, కలిసి నడవాలి, కలిపి ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి, మా యొక్క ధర్మం మేం పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి, ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు, మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు, న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం. అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం.
విజయవాడలో సెప్టెంబర్ 14వ తారీఖున జరగబోయే న్యాయవాదుల ధర్మ సమ్మేళనం ఉంది. స్వామీజీలతో, పూజ్య స్వామీజీలతో న్యాయవాదుల ధర్మ సమ్మేళనం విజయవాడ మహానగరంలో తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో జరుగుతుందండి. అది రాష్ట్ర వ్యాప్తంగా 150 బార్ అసోసియేషన్స్ ఉన్నాయి. ప్రతి బార్ అసోసియేషన్ నుంచి సగటున 10 మంది న్యాయవాదులు అక్కడికి వచ్చేట్టుగా, ప్రతి హిందూ న్యాయవాది ఎండోమెంట్ ఆస్తులు ఏమవుతున్నాయి, భూ కబ్జాలు ఏం గురవుతున్నాయి, ఆక్షన్స్ ఎలా జరుగుతున్నాయి, మన ట్రస్ట్ ప్రాపర్టీసు, మన పీఠాల ఆస్తులు ఇవన్నీ ఎలా కాపాడుకోవాలి అని సుమారుగా ఒక 12 మంది స్వామీజీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి స్వామీజీలు అందరూ కలిసి.